అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి చూడండి, మా మరదలు ఏం చేస్తుందంటే మేము ఇడ్లీలు చేసుకోవాలనుకుంటున్నాము. సో ఇడ్లీలకి ఊరికే రెండు వాయిలు మూడు వాయిలు వేస్తాం కదా, సో ఊరికే కడగకుండా ఇలా క్లాట్ కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఈ విధంగా కట్ చేస్తుంది. కాటన్ క్లాత్ మీద వేసేసి ఆ ఊరికే తోమకుండా ఆ క్లాత్ మీదనే తడిపి దాని మీద వేసేసుకుంటే మనకు ఊరికే కడగకుండా మళ్ళీ ఇడ్లీలు కూడా సూపర్గా వస్తాయి. సో అందుకే మేము నూనె కూడా ప్లేట్కి అవసరం లేదు మనకు.
నూనె కూడా పెట్టడానికి అవసరం లేదు.
ఊరికేనా. చూడండి మా బ్రౌన్ అమ్మ, బ్రౌనీ తిన్నది, మంచిగా హ్యాపీగా పడుకుంది. బ్రౌనీ ఇటు చూడు, ఓయ్ గుడ్ మార్నింగ్ చెప్పు. అయ్యయ్యో నిద్రపోతున్నావా? టిక్లీ పెట్టుకున్నావు, మంచిగా మొహం కడుక్కున్నావు, టిఫిన్ అయిపోయింది, రెడీ అయి పడుకున్నావు. బ్రౌనీ స్టిక్కర్ కూడా పెట్టుకున్నావా? ఓహో సూపర్ ఉన్నావు. అదే అదే బ్రౌనీ లే లే, అదే గుడ్ గర్ల్ లే. ఇటు చూడు, మొన్న నిద్ర మత్తులో ఉంది, గుర్రు కొడుతుంది మా బ్రౌనీ, గుర్రు కొడుతుంది చూడండి.
మధ్యాహ్నం కూడా కొడుతుంది.
మా మధ్యాహ్నము బాగా స్లీప్లో ఉన్నప్పుడు గుర్రు నేను ఒకసారి వినిపిస్తాను మీకు. మేము నైటు నైట్ మార్నింగా నానబెట్టింది, నైట్ నానబెట్టింది కదా, నైట్ నానబెట్టింది. అండ్ మినప్పప్పు వచ్చేసి మిక్సీలో పొద్దున పట్టింది, అందులో ఉప్పు వేసుకుంటున్నాం. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ వేసుకొని పలస చేసుకోవాలి. చెప్పు,
టిఫిన్కి తయారు, ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా?
అవుతుంది.
అవుతుంది. స్కూల్కి పోవా ఇక? మండే నుంచి స్టార్టా?
కాదు.
మండే నుండా? మా వాళ్ళు మంచిగా మొహం కడుక్కొని రెడీగా ఉన్నారు. మా బ్రౌనీ టిఫిన్ అయితే అయిపోయింది, మా టిఫినే ఇంకా కాలేదు, idli చేస్తున్నాం. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి ఈరోజు ఏం కర్రీ చేస్తాం?
పప్పు.
టమాటా పప్పు చేస్తాము. అండ్ ఇంకా టిఫిన్ అయితే రెడీ అయింది.
సాయంత్రంకి సాయంత్రంకి వేరే కూర.
సాయంత్రంకి మళ్ళీ ఇంకొక కూర కూడా చేస్తాము, సాయంత్రం కూడా వీడియో తీసి పెడతాను. అండ్ ఇప్పుడు వచ్చేసి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఓన్లీ idli ఒకటే వేసుకుంటే మా టిఫిన్ రెడీ అయిపోతుంది.
ఒకటే కదా.
మా కొడుకు అయితే హెల్ప్ చేస్తున్నాడు idli చేయడానికి. కత్తెర ఎరిగిపోయిందా? వేరే కావాలనా?
వస్తుంది.
చూడండి మధ్యలో క్లాత్ వేసింది కానీ క్లాత్ వేసింది కానీ మధ్యలో హోల్ పెట్టడం మర్చిపోయింది.
ఎట్లా వస్తుంది అది వస్తలేవు. అదే
ఇంకోటి తేవాలా?
వేరే.
పెట్టడానికి నానా తంటాలు పడుతున్నారు.
నాకు ఫస్ట్ టైం, నేను ఎప్పుడు చేయలే, అమ్మ చేస్తా చూస్తా అంతే.
idli ఫస్ట్ టైము, ఓహో idli ఫస్ట్ టైం అండి మా సుజాత చేయడము.
అవుతుంది ఈరోజు మంచిగా.
అది ప్రయోగం నీ మీదనే ఏం కాదు.
ఇక నన్ను నమ్మి మీరు చెప్తున్నారు నాకు పని. నా మీద నాకే నమ్మకం లేదు.
నిన్న నమ్మి నేను ఒక పని చెప్తున్నా, అది చేయాలి మరి కరెక్ట్గా.
కష్టం ఎందుకు?
ఫస్ట్ టైం అండి ఇడ్లీలు అయితే వేయడము. చూద్దాం అవి ఎట్లా వస్తాయో. మా అమ్మ వేస్తుంది, మా అమ్మ బయటకు వెళ్ళింది. సో అందుకే మేమైతే ప్రయోగం చేస్తున్నాము idli మీద.
పొద్దున్న టిఫిన్ మీదనే ప్రయోగం అది.
మార్నింగ్ మార్నింగే టిఫిన్ మీదనే ప్రయోగం చేస్తున్నాము. ఈరోజు మా కడుపులు ఎట్లుంటాయో ఏమో.
ఇది చేసినాక వస్తాను. ఈ కత్తి
ఏ దెబ్బ తగులుతుంది.
సరే, అరే కట్ అయితలేవు నాకు.
పెట్టిరు మళ్ళీ తీయాలి.
మన ప్రయోగం కొంచెం ఎక్కువనే ఉంది
చూడండి మా ప్రయోగం అయితే క్లాత్ కొంచెం వాటర్లో తడిపి వాటర్లో తడిపి ఈ విధంగా వేసుకుంటే నూనె కూడా అవసరం లేదు మనకు.
అని వస్తుందా?
వస్తుంది వస్తుంది. మా చెర్రీ కూడా వేస్తున్నాడు. కొంచెం పలసగా పోయండి, లేకపోతే గట్టిగా వస్తుంది.
పసగా
ఆహా, పిండి కొంచెం పలసగా పోయాలి అందులో. ఒక్కొక్క కొంచెం కొంచెం పోస్తే మెత్తగా వస్తాయి.
అంటే కొంచెం కొంచెం వేయాలా?
నాకు కూడా తెలియదు, idli ఎక్కువ చేసుకోం కాబట్టి మాకు తెలియదండి ఇంట్లో. ఇంకా మా కొడుకు కూడా పోస్తున్నాడు. ఇగో హర్షనేమో పని చేస్తుంటే ప్రియాంకనేమో సైలెంట్ కూర్చొని చూస్తుంది. అండ్ హర్ష పేరు ముద్దు పేరు చెర్రీ. వాళ్ళు ఎంతమంది చేస్తున్నారో ఇగో ప్రియాంక కూడా పట్టుకుంది లాస్ట్కి. ఆ ఇడ్లీలు అయితాయా లేకపోతే బండరావుతలు అయితాయా ఏం అర్థం కావట్లే. మంచిగా వస్తేనేమో సక్సెస్ అయినట్టు, లేకపోతే లేదు.
లేదంటే నా తప్పు కాదు, ఈయన తప్పు.
నేను చేసిన
ఇడ్లీలు ఎవరెవరు వేసిరో ముగ్గురు అయితే ఎవరెవరు ప్లేట్లు వేసిరో వాళ్ళ పేరు రాసుకోండి. ఎవరు ఇడ్లీలు మంచిగా వస్తే వాళ్ళు సక్సెస్ అయినట్టు. కొన్ని వాటర్ వేసుకోవాలి idli గిన్నెల. ఎన్ని వాటర్ వేస్తావు తెలుసా?
కొన్ని వేయాలి, అది అంతే, ఎక్కువ వేయవద్దు.
ఏమో
కొన్ని పోస్తారు, ఈయన్ని పోస్తారు, తెలియదు.
అవును, లేకుంటే దీని మీద వస్తుంది.
ప్రయోగాలు మా మీద చేస్తారు. బతుకుంటే ఈ వీడియో అప్లోడ్ అవుతుంది. ఏందో కొద్దిగా అన్నది వస్తాం.
అది అంతే, అది అట్లనే ఉంటాయి.
బట్ట కాలితే ఏం చేస్తారు?
బట్ట ఏం కాలదు. బట్ట ఎందుకు కాలుతుంది?
లేనిపోని డౌట్లు అన్నీ ఇప్పుడే వస్తాయి మనకి.
అవుతుందా? వేరే గిన్నె అంటే అర్థమైంది, ఇలా అర్థమవుతలేవు.
అన్నీ సేమ్ ఇట్లనే ఉంటాయి idli గిన్నెలు.
వేరే ఒకటి ఉంటాయి చూడు.
రంగానికి సిద్ధమైపోయినాము. మా ఇడ్లీలు అయితే పెట్టేస్తున్నాము. చూడాలి ఏ విధంగా వస్తాయో ఎట్లా వస్తాయో.
అది రాదుగా, స్వీన్ అంటది అది.
సుయ్యి అని అంటారట.
ఆ విజిల్ రాదు దానికి.
ఎట్లా తెలియాలి మనకి idli అయినట్టు?
ఏమో అది దానికి నాకు తెలియదు,
ఏముంది, అదేంది సాయంత్రం దాకా కూర్చోవాలి.
కాదు, ఈవినింగ్ ఈవినింగ్ వరకు ఆ సౌండ్ రావద్దట.
అది నాకు తెలియదు. అది మాడిపోతుంది, వస్తుంది కొంచెంసేపు వస్తుంది, తర్వాత అమ్మని బంద్ చేస్తుంది.
ఇప్పుడు ఎట్లా మరి
కొంచెంసేపు అయినాక బంద్ చేసి చూద్దాం, మళ్ళీ తీసి చూద్దాం, ఉరకలే మళ్ళీ పెడదాం.
ఫ్రెండ్స్ మీరు చెప్పండి, నేను వీడియో ఎట్లా కంటిన్యూ చేస్తాం. మీరు ఎప్పుడు బంద్ చేయమంటే అప్పుడు బంద్ చేస్తాం. అండి విజిల్ అయితే వచ్చింది.
ఎట్లా తీయాలి దీన్ని ఇప్పుడు నేను?
ఇప్పుడు
ఇది ఇట్లా పట్టుకొని ఇట్లా గుంజాలి, గట్టి పట్టు. నేను కింద పట్టుకుంటా, మీద తీయాలి.
చూడండి విజిల్ అయితే వచ్చింది. ఇప్పుడు మూత తీయడానికి మెల్లగా మెల్లగా ఆవిరి చేయి కాలుతుంది ఆవిరికి.
వచ్చింది అక్క, వచ్చింది వచ్చింది.
వచ్చిందా? సక్సెస్.
చలికాలంలో పెట్టుకోవాలి, చల్లగా ఉంటుంది, వేడిగా ఉంటుంది.
అని ఇప్పుడు ఎట్లా తీయాలి దీన్ని?
మా idli రెడీ అయిపోయిన. స్పూన్ ఉందా?
స్పూన్ తోటి
స్పూన్తో తీయాలి.
దీన్ని బయట తీయాలి కదా ఫస్ట్.
ఒక ఐదు నిమిషాలు ఆగరాదు, అంత తొందర ఏముంది?
ఆకలి అవుతుంది ఇంకో
అది మొత్తం బయటిది. క్లాత్ పట్టుకో,
ఏ వాటర్ ఎడగానే
అని నీళ్ళు అయిపోయింది.
ఆహా, వాసన మంచిగా ఉంటుంది.
క్లాత్ పట్టుకో, అందులో ఇట్లా వేసాయి క్లాత్తోనే.
కింద కాలే కొన్ని.
అవును సోడా వేయాలిగా.
చూడేమో తెలియదు.
అవునా, కొంచెం సోడా వేస్తే ఇడ్లీలు ఉబ్బుతాయి. అయినా బాగానే వచ్చినాయి, పర్లే.
ఏడ చక్కగా కాలే.
కొంచెం మొత్తి చూడు ఇడ్లీని.
వచ్చినాయి వచ్చినాయి.
ఓకే వచ్చింది వచ్చింది.
ఏ పట్టుకోదిలే, ఇప్పుడు చూసి అంత ఒప్పుకోలేదు మనకి. అయ్యా ఏమి
ఒక పిల్లని తీసుకుపోయేసినట్టు.
లేసే అప్పుడు కూడా గలీజ్ అవుతుంది కాక
ఏం కాదు, కింద అంటుతుంది కదా వాటర్ వెళ్ళి. ఇంక మళ్ళీ ఊరికే కడగకుండా మళ్ళీ దాని మీద క్లాత్ వేస్తే అయిపోయి.
ఈడ సగం మూడు తిన్నారు అప్పుడే.
చూడండి. ఆహా,
ఆరాంగా వచ్చేస్తుంది.
ఇడ్లీలు అయితే రెడీ అయినాయి. ఏ విధంగా వచ్చినాయి చూపి.
మంచిగా ఉంది, మంచిగా వచ్చింది మెత్తగా.
మెత్తగా వచ్చినాయా? ఓకే, అయితే కడుపులో ఓకేనా అందరి?
ఆమె కూడా చూపెట్టి మంచిగా తింటుంది.
మంచిగా ఉంటాయా సాయంత్రం వరకు?
అది సాయంత్రం తెలుస్తుంది,
ఫస్ట్ మీ ఇద్దరు తిన్నారు, తర్వాత ఏమంటావు?
అది సాయంత్రం.